ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో వరుస విజయాలతో దూసుకెళ్తున్న టీమిండియా ఇప్పుడు లీగ్ దశలో తమ చివరి మ్యాచ్లో ఒమన్తో తలపడనుంది. ఇప్పటికే యుఏఈ, పాకిస్తాన్లను ఓడించి సూపర్ ఫోర్లో తమ స్థానాన్ని ఖాయం చేసుకున్న భారత జట్టు ఒమన్తో మ్యాచ్లో కొన్ని మార్పులు చేయనుంది. ముఖ్యంగా ప్రధాన ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చి బెంచ్పై ఉన్న వారికి అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో టీం మేనేజ్మెంట్ ఉన్నట్లు తెలుస్తోంది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన కీలక ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చే అవకాశం ఉంది. వారిలో ప్రధానంగా జస్ప్రీత్ బుమ్రాకు విశ్రాంతినివ్వొచ్చని సమాచారం. జస్ప్రీత్ బుమ్రా స్థానంలో అర్షదీప్ సింగ్ ను జట్టులోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఆసియా కప్ ముగిసిన తర్వాత త్వరలోనే వెస్టిండీస్తో సిద్ధం కావాల్సిన నేపథ్యంలో పనిభారం తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. భారత జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ స్టైల్ ప్రకారం విన్నింగ్ జట్టునే అలాగే కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రధాన ఆటగాళ్లకు విశ్రాంతి ఇవ్వాలని యోచిస్తే బెంచ్ మీద ఉన్న ఆటగాళ్లకు అవకాశం లభించే అవకాశం ఉంది. ఈ మార్పుల ద్వారా యువ ఆటగాళ్లకు అంతర్జాతీయ అనుభవం కల్పించి వారిని భవిష్యత్తు కోసం సిద్ధం చేయవచ్చని సమాచారం. అదే సమయంలో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, శివం దుబే, అభిషేక్ శర్మలకు ఎలాంటి విశ్రాంతి ఉండకపోవచ్చు. వికెట్ కీపర్గా ఎవరికి చోటు దక్కుతుందనేది చూడాలి. ఎందుకంటే సంజు శాంసన్ కు గత రెండు మ్యాచ్లలో బ్యాటింగ్ అవకాశం రాలేదు. మరి జితేష్ శర్మను ఆడిస్తే సంజును డ్రాప్ చేయాల్సిందే. లేకుంటే ఒక బౌలర్ను తగ్గించుకుని ఇద్దరిని ఆడించే పరిస్థితి కూడా ఉండవచ్చు. ఒకటి లేదా రెండు మార్పులు జరిగే అవకాశం ఉందని భావిస్తుండగా గంభీర్ రెగ్యులర్ ఫార్ములా విన్నింగ్ కాంబినేషన్ ని కొనసాగించడం కూడా జరగవచ్చని అంచనా వేస్తున్నారు.